సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం.
శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. క్షీరాబ్ది ద్వాదశి సందేశము. 16/11/2002 సంవత్సరం శనివారం నాడు శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. జ్ఞానము త్రిపుటి స్వరూపముగా యుండును. ఇది గమ్యమును గోల్ గురించిన జ్ఞానము, గమనమును పాత్ గురించిన జ్ఞానము, గమనము చేయువాడగు జ్ఞాతను ట్రావెలర్ గురించిన జ్ఞానము. గమ్యము అనగా భగవంతుడు. అతడు నిరాకారుడా, సాకారుడా, లేక నరాకారుడా ఇత్యాది విచారణయే జ్ఞేయము అనబడును. ఆ పరమాత్మను చేరు మార్గము జ్ఞానమా, భక్తియా, యజ్ఞయాగాదుల, లేక ప్రాణాయామాది యోగమా ఇత్యాది విషయములు మార్గజ్ఞానము. ఇక గమనమును చేయు జీవుడు ఎవరు? ఈ శరీరమా, చైతన్యమా, అవేర్నెస్, బ్రహ్మస్వరూపుడా, బ్రహ్మములోని అంశయా, బ్రహ్మము కన్నా భిన్నుడా ఇత్యాది విచారమే జ్ఞాత యొక్క జ్ఞానము. సర్వజ్ఞానము ఈ మూడింటికి సంబంధించియే ఉండును. ఇందులో మొదటిది భగవంతుని గురించిన జ్ఞానము. భగవంతుడు ఎవరు? పురుషుడా, లేక స్త్రీ రూపమా, లేక తేజోరూపమా? భగవంతుని విషయంలో భగవంతుని గురించి చెప్పిన వేదమే ప్రమాణము. ఆ వేదము యొక్క అర్థము యుక్తికి, లాజిక్కి సమ్మతమై ఉండవలెను. మరియును ప్రత్యక్షముగా అనుభవంలోనికి రావలెను. శృతి, వేద, యుక్తి, అనుభవ, ఎక్స్పీరియన్స్ ప్రమాణమైనదే బ్రహ్మజ్ఞానము. వేదములో సర్వత్రా సహ పురుష ఇత్యాది శబ్దముల చేత పరమాత్మ పురుష స్వరూపముగానే చెప్పబడుచున్నది.
మరియు ఆయన యొక్క శక్తిని మాయ, ప్రకృతి మొదలగు శబ్దములచే చెప్పబడుచున్నది. ఈ శబ్దములు స్త్రీలింగ శబ్దములే తప్ప స్త్రీ స్వరూపమును బోధించవు.
ఒక కవిలోని కవితా శక్తి స్త్రీ స్వరూపము కాదు. ఇది వ్యక్తి యొక్క సామర్థ్యము అనగా గుణము. ఈ పరమాత్మ యొక్క సామీప్యమునందున్న స్త్రీ స్వరూపమును ఉమగా శృతి చెప్పుచున్నది. లోకములో పురుషుని స్త్రీ సేవించుచున్నది. కావున పరమాత్మ పురుషుడుగాను పరమాత్మ యొక్క సామర్థ్యమైన మాయాశక్తిని నపుంసకలింగముగాను పరమాత్మను సేవించు జీవుని స్త్రీగాను తీసుకొనవలయును. జీవుడన్నప్పుడు జగత్తును కూడా తీసుకొనవచ్చును. జగత్తు అనగా ప్రకృతి, ప్రకృతి అనగా ప్రశస్తమైన కృతి అనగా శ్రేష్టమైన కార్యము. ఈ ప్రకృతి అపరాప్రకృతి అను జడముగాను పరాప్రకృతి అను చైతన్యముగాను రెండు భాగములుగా ఉన్నది. ప్రకృతి అనగా వ్యక్తమైన పరమాత్మ శక్తి అనగా కార్యశక్తి. పరమాత్మలో అవ్యక్తముగా నుండి పరమాత్మ కన్నా వేరు చేయలేని కారణశక్తియే మాయ. అగ్ని పరమాత్మ అయినచో కాల్చు గుణమే మాయ. బయటకు వచ్చిన వెలుతురే ప్రకృతి. కవితాశక్తి మాయ, కావ్యము ప్రకృతి. పరమాత్మ యొక్క చిత్ర విచిత్ర నిర్మాణ శక్తియే మాయ. చిత్ర విచిత్రముగా నిర్మింపబడిన జగత్తే ప్రకృతి. ఈ పరమాత్మ యొక్క తత్వము వేదములకు సైతము అందరానిది. పరమాత్మను గురించి ఏమియూ తెలియజాలమని తెలియుటయే జ్ఞానము అని యస్యామతం తస్య మతం అను శృతి చెప్పుచున్నది. ఇతడు జ్ఞానస్వరూపుడై ఆనందస్వరూపుడై సకల కళ్యాణ గుణ పరిపూర్ణుడై అనూహ్యమైన అనంతమైన మహాశక్తి యొక్క ఘన స్వరూపమై ఉండును. ప్రజ్ఞాన ఘనః తనూం స్వాం ఆదిత్యవర్ణం ఇత్యాది శృతులు ఇదే చెప్పుచున్నవి. పరమాత్మ నిరాకారుడన్న వాదము సరికాదు. కాంతి మొదలగు జడశక్తులు ఇనర్ట్ ఎనర్జీ విడిగా కనిపించుచున్నవి, కానీ ఒక వ్యక్తి ఆశ్రయము లేని చైతన్యము విడిగా లోకములో కనిపించటలేదు. కావున చైతన్యమే బ్రహ్మము అనువారలు చైతన్యమునకు అధిష్టానమైన వ్యక్తిని అంగీకరించవలెను. దీనినే బ్రహ్మ పుచ్చం ప్రతిష్ట అని శృతి చెప్పుచున్నది.
అరూపం మొదలగు శృతులను పరమాత్మ నిరాకార స్థితిని చెప్పును. ప్రత్యగాత్మానమైక్షత్ పరిపశ్యంతి అను శృతులు పరమాత్మ సాకారుడని చెప్పుచున్నవి. అయితే ఈ పరమాత్మ యొక్క సస్వరూపమును ఈ చర్మచక్షువులు చూడలేవు. ఆయన దివ్య దృష్టిని అనుగ్రహించగా ఈ చర్మ చక్షువులే దివ్య శక్తిని పొంది దివ్య నేత్రములై ఆయనను దర్శించగలవు. అర్జునుడు ఆయన నిజ స్వరూపమును దివ్య చక్షువులతోనే దర్శించగలిగెను. ఆ దివ్య స్వరూపము ముందు ఈ జగత్తు అత్యల్పము. సూర్యునిలో ఒక కిరణము ఒక మానవునిలోని ఊహ. ఆయన యొక్క ఊహయే ఈ జగత్తు. ఈ జగత్తులోనూ ఒక పరమాణువు అగు జీవుడు ఆయనను ఎట్లు దర్శించగలడు? ఒక వ్యక్తి యొక్క ఊహ అంతయు కలిసిన ఆ వ్యక్తి యొక్క రోమమును కూడా కదిలించజాలదు. కావున ఆయన ఊహయగు ఈ జగత్తు ఆయన యొక్క రోమమును కూడా కదిలించజాలదు. గోవర్ధనమును ఎత్తిన కృష్ణుడు ఈ విశ్వమంతయు నాపై పడినను నా వేలు అల్లాడదు అని చెప్పినాడు. కావున అటువంటి మహాశక్తి సంపన్నుని చూచుటయే దుర్లభమైనప్పుడు ధ్యానించుట అసంభవము. ఇక స్పర్శ కలలో మాట, ఇక సహవాస సంభాషణముల ఊహించుటకును వీలు కాదు. ఆయన ఈ నిజ స్వరూపమును అవ్యక్త స్వరూపము అందురు. దానిని ఆరాధించుట బహు కష్టము, అది దుఃఖకరము. అందుకే అవ్యక్తాహి గతిర్దుఃఖం అని గీత చెప్పినది. కావున ప్రకృతిం స్వాం అధిష్టాయ సంభవామి ఆత్మ మయాయ మానుషీం తనుమాశ్రితం అను గీతల ప్రమాణముగా ఆయన ప్రకృతి స్వరూపమగు ఒక నరరూపమును ఆశ్రయించి అధిష్ఠించును. ఆయన సత్ అను శబ్దము చేతను, ఈ నరరూపము త్యత్ అను శబ్దము చేతను శృతిలో సచ్చ త్యచ్ఛాభవత్ ఆసన్నేవ స భవతి ఇత్యాది మంత్రములలో చెప్పబడినది. దీనినే అవతారమందురు. తీగను వ్యాపించిన కరెంటు వలె ఎక్కడ తగిలినా షాకు కొట్టినట్లు ఈ నరరూపమంతయు సద్రూపమే అయి ఉండును.
రవ్వ లడ్డూలో గోధుమ రవ్వతో కలిసిన పంచదార వలె ఎక్కడ ఎంగిలి చేసినను తీయగనే ఉండును. ఇట్లు పరమాత్మ జీవులకు నిరంతరము అనుభవమునకు అందుచు ప్రత్యక్షమగుచున్నాడు. యత్ సాక్షాత్ అపరోక్షాత్ బ్రహ్మ అనుశృతి దీనినే చెప్పుచున్నది. కావున ప్రత్యక్ష ప్రమాణమును విశ్వసించు నాస్తికులు సహితము పరమాత్మను ప్రత్యక్షముగానే అంగీకరించవలెను. ఈ విధముగా శృతికి ప్రత్యక్ష ప్రమాణ బలము ఉన్నది. కావున శృతిని కల్పనగా తీసుకొనరాదు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.